ఎప్పుడో నేను విద్యార్థి దశలో ఉన్నప్పుడు చూశా ఒక డైలాగ్ మీ అందరికీ తెలుసు ఆకాశం బడ్డలైందా నేల ఈనిందా ఏది జల సమూహం కాని పరిస్థితి సిద్ధానికి తరలి వచ్చిన అశేష ప్రజానీకానికి హృదయపూర్వకమైన జగన్మోహన్ రెడ్డి గారు వచ్చే లోపు నాలుగు మాటలు మీతో మాట్లాడదామని మీ ముందుకు వచ్చా ఒకటవ సిద్ధమైంది రెండవ సిద్ధమైంది మూడవ సిద్ధమైంది ఇది నాలుగవ సిద్ధం జరుగుతూ ఉంది మనం సిద్ధం అంటున్నాం వాళ్ళు ఏమంటున్నారు రా కదలిరా రా జగన్మోహన్ రెడ్డి అని మనవి చేస్తున్నాను ఇవాళ రాష్ట్రంలో తేల్చుకోవాల్సింది ఒకే ఒక్క అంశం ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా తిరిగి జగన్మోహన్ రెడ్డి గారు కావాలా లేక పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసి ఈ ఆంధ్ర భుజానీకాన్ని మోసం చేసినటువంటి చంద్రబాబు నాయుడు కావాలా తేల్చుకోవాల్సినటువంటి సమయం ఆసన్నమైందని మనవి చేస్తున్నా ప్రతి మాటను నిలబెట్టుకున్నటువంటి మొనగాడు జగన్మోహన్ రెడ్డి గారు పద్నాలుగు సంవత్సరాలు ఇచ్చిన ప్రతి మాటను తుంగలో ప్రజల్ని మోసం చేసిన మోసగాడు చంద్రబాబు నాయుడు మొనగాడు కావాలా మోసగాడు కావాలా తెలుసుకోవాల్సినటువంటి పరిస్థితి వల్ల ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకానికి వచ్చింది త్వర చంద్రబాబు నాయుడు గారు అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దింపేంత వరకు విశ్రమించరు అని రావయ్యా గడ్డ దింపవయ్యా చూద్దాం రా సింగిల్ గా రా ఒంటరిగా రా అంటే నేను ఒంటరిగా రాలేను నాకు ఆయన ఉన్నాడు దత్తపుత్రుడు నా పుత్రుడు కాకోకుండా ఇద్దరం కలిసి వస్తాం అన్నారు రావయ్యా ఇద్దరు కలిసేనండి అన్నా లేదే లేదు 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 ఇంకో ఆయన ఉన్నాడు ఆయన కూడా తీసుకుని ముగ్గురు కలిసి వస్తాం అంటున్నారు సింగిల్ గా వస్తే చితక పడుతాం ఇద్దరు వస్తే ఇసిరి కొడతాం ముగ్గురు కలిసి వస్తే ఇసిడి సముద్రంలో ముంచేస్తాం జాగ్రత్త మనం చేస్తున్నా ఈ రాష్ట్రంలో ఏ నియోజకవర్గం వెళ్ళినా జగన్మోహన్ రెడ్డి కావాలనుకునేవారు ఎంత మంది కలిసి వచ్చినా ఏమీ కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నా మొన్న ఒక సభలో అన్నాడు ఏదో సభ జెండా సభ అంట అది జెండా సభ కాదు జెండా ఎత్తేసే సభ ఆయన ఎవరు దత్తపుత్రుడు అధక్ పాతానికి తొక్కపోతే నేను పవన్ కళ్యాణ్ కాదన్నాడు జగన్మోహన్ రెడ్డిని అదపాతానికి తొక్కకపోతే నాది జనసేనే కాదు తొక్కేరా బాబు కొడుకులు ఇద్దరు కలిసి అధపాతలానికి ఎంపీగా పంపించారు ఢిల్లీ పంపని ఉంటే ఎప్పుడొకసారి కాపులు మా పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి కావాలని అడుగుతారని ఇక్కడ లేకోకుండా ఢిల్లీ పంపించే కుట్ర చేస్తుంటే సిగ్గుండాలని మనవి చేస్తున్నా ఆలోచన చేయండి ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం కుట్రలు కుతంత్రాలు లేనటువంటి ప్రభుత్వాన్ని నడిపినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు రుజుమార్గాలు నడిపేటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అవినీతి లేకోకుండా ప్రజలకు డబ్బులు అందజేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు కావాలో మోసగాలైనటువంటి చంద్రబాబు కావాలో తెచ్చుకోవాల్సిందిగా మిమ్మల్ని మనవి చేస్తున్నాను